నెల్లూరు జిల్లా దుత్తలూరులో సీడ్స్ స్వచ్ఛంద సంస్థ పశుసంవర్ధక శాఖ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా పశు వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పశువులను పరీక్షించి ఉచితంగా మందులు ఇచ్చారు. లోకమ్మవారిపాలెం సొసైటీ చైర్మన్ చలమారెడ్డి, మల్లికార్జునరెడ్డి, వెంకట సుబ్బయ్య చేతుల మీదుగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సీడ్స్ మేనేజర్ పురుషోత్తం, పశు వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
వాటికి తర్వాత ఎదకొచ్చిన తర్వాత ఏ కృత్రిమ గర్భధారణ చేసి, కృత్రిమ గర్భధారణ చేసిన తర్వాత వాటికి దూడను మళ్ళా పుట్టించే బాధ్యత కూడా మా ప్ర- మా పశు బాధ్యత ఉంది. అలాగే ఏదైనా దగ్గే కానీ లేకపోతే పా- ఏదైనా పారుతున్నా కానీ ఇప్పుడు మేము గ్రామంలో ఇక్కడ దూడలకి ఏలుగు పాప మందులు తాపిస్తున్నాము. అక్కడే అగ్రిమిన్ కాల్షియం సప్లిమెంట్స్ కూడా సప్లై చేస్తున్నాము. సో ఇక్కడ మాకు ముఖ్యంగా మూడు శిబిరాలు ఏర్పాటు చేసినాము. ఒకటి గర్భకోశ వ్యాధుల చికిత్స విభాగం చేస్తున్నాము. తర్వాత సాధారణ.